అందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం ట్రైబల్ రైతుల జీవనాధారంగా మారిన ఒక ముఖ్యమైన వాణిజ్య పంట కాఫీ. ఈ వీడియోలో బెల్లంగరువు గ్రామంలో కాఫీ పంట సాగు నుంచి మార్కెటింగ్ వరకు జరిగే పూర్తి ప్రక్రియను చూద్దాం. గ్రామంలోని రైతులు నీడ చెట్ల మధ్య సహజ వాతావరణానికి అనుగుణంగా కాఫీ పంటను సాగు చేస్తున్నారు. రసాయనాల వినియోగం లేకుండా సహజ వనరుల ఆధారంగా ఈ పంటను పెంచుతున్నారు. పండిన ఎరుపు రంగు కాఫీ పళ్లను రైతులు చేతితోనే ఎంపిక చేసి తీస్తారు. ఈ ప్రక్రియలో కుటుంబ సభ్యులందరూ పాల్గొంటారు. ఇది శ్రమతో కూడిన పని అయినప్పటికీ నాణ్యతకు ఎంతో కీలకం. పంట కోత అనంతరం తీసిన కాఫీ పండ్లను ముందుగా శుభ్రమైన నీటిలో పోస్తారు. ఈ ప్రక్రియలో నీటిపైకి తేలిన పండ్లు నాణ్యత లేనివిగా గుర్తించి వేరు చేస్తారు. నీటిలో మునిగిన పండ్లే పూర్తిగా అభివృద్ధి చెందిన నాణ్యమైన కాఫీ పండ్లుగా భావిస్తారు. ఈ ఎంపిక పూర్తయిన తరువాత ఆ పండ్లను రైతులు తమ దగ్గర ఉన్న కాఫీ మిల్లులో వేస్తారు. అక్కడ యంత్రాల సహాయంతో పండ్ల నుంచి గింజలను వేరు చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఇది కాఫీ ప్రాసెసింగ్లో అత్యంత కీలక దశ. ఈ శాస్త్రీయ పద్ధతి ద్వారా కాఫీ గింజల నాణ్యతను నిర్ధారించి మార్కెట్కు తగిన ప్రమాణాల కాఫీని సిద్ధం చేస్తారు. కాఫీ పళ్ళు తీసిన తర్వాత వాటిని పల్పింగ్ చేసుకుని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టడం జరుగుతుంది. సరైన విధంగా ఆరబెట్టకపోతే కాఫీ నాణ్యత తగ్గే అవకాశం ఉంటుంది.
ఈ మార్కెటింగ్ వ్యవస్థ ద్వారా రైతులకు ఉపాధి లభిస్తూ ఆర్థిక స్థితి మెరుగుపడుతోంది. ఇలా బెల్లంగరువు గ్రామంలోని ట్రైబల్ రైతులు కాఫీ పంట ద్వారా తమ జీవనాన్ని సాగిస్తున్నారు. ప్రభుత్వ సహకారం, సహజ వనరుల వినియోగంతో ఈ కాఫీ పంట భవిష్యత్తులో మరింత అభివృద్ధి సాధించే అవకాశం ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.